రండి సార్, అందరూ రండి please, come on to the dais. పేరు పేరున
రాఘవాచారి గారు స్వాగతం అండి. మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ రండి గురువు గారు, రండి భాస్కర్ గారు,
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
గౌడన్నయ్య మీరు రండి, సుధాకర్ అన్నయ్య.
రాఘవాచార్య గారు, సార్ సార్ ప్లీజ్ రండి ప్లీజ్.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోరు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ హ్యాపీ ఓ హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
ఆ హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
సా సాగ ని స పాని ప మ ప గమ ప గమ ప గమ ప గమ ప ని నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మ ప నిసగా. మ్యూజిక్ మ్యాజిక్ మజా కాదు ఛాలెంజ్.
ఆ, అక్క.
నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా.
నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం నీది సుమా.
రోజన బుర్రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా.
నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే మొక్కు కదా.
ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థమింక ముందునా. తెగువ తెలుపు గెలుపు మనకి దొరకదా. హ్యాపీ హ్యాపీ
ఆ
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోన శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
ఇప్పుడే వచ్చేసిన కే రాజు గారికి స్వాగతం. వేదిక మీద రావాల్సిందిగా మనవి.
చిలిపి వయసు వరస తమకు తెలియదా. హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోన శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
మరి అలాగే అందరు కూడా చక్కగా మా సనత్ కుమార్ గారిని సాలువతో సత్కరిస్తున్నారు. మధురమిత్ర మెలోడీస్, అలాగే సప్తస్వర రాగలహరి, అలాగే ఇప్పుడే మా పాటల హిందీ పాటలు రారాజు కే రాజు గారు. అంటే అంటారు కదండి ఏదన్నా టైం రావాలి అని, సో కరెక్ట్గా టైంకి వచ్చి మా సనత్ కుమార్ గారిని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న అందరికీ కూడా.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు,
ARMusicals తరపు నుంచి కూడా శ్రీరామ్ గారు, అన్నారామ్ గారు,
అహో తల పల్లవి పాడే
బ్యానర్ మీద బ్యానర్.
చల్లని రోజు,
సనత్ కుమార్ గారు అంటే అందరికీ అభిమానమే కదా.
ఇదే ఇదే.
స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
మంచి మనసున్న మనిషికి ఈరోజు ఇంత గొప్పగా ఒక పండగ కార్యక్రమంలో మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. Thank you very much sir, మీ అవకాశాన్ని ఇచ్చారు మీరు. సో దానికోసం మీకు thanks చెప్పాలి. ఎక్కడో ఇంట్లో జరుపుకోకుండా ఈ వేదిక మీద ఒక చక్కటి పాటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆ కార్యక్రమంలో మీ పుట్టినరోజు వేడుకలు జరుపుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని ఇచ్చిన సనత్ కుమార్ గారికి ఒకసారి చప్పట్లతో మరి మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎందుకంటే ఆయన ఒప్పుకుంటేనే కదా మనం ఈ కార్యక్రమం చేసుకోగలం. అంటే పుట్టినరోజు బాలుడు కదా ఈరోజు, బర్త్డే బాయ్కి దిష్టి తగలకుండా కొంచెం నిజంగానే, ఎందుకంటే
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయి కవితలు రాసే మౌనమది.
మంచి మనసు ఉన్న మనిషి, మంచి గాయకుడు.
ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు పూసే గానమది.
గ్రూప్ ఫోటో ఒకసారి అందరూ వచ్చినట్లయితే.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం.
మా పెద్దన్నయ్య హరీష్ అన్నయ్య కేక్ తినిపించారా సనత్ కుమార్ గారికి? ఒకసారి మా పెద్దన్నయ్య ఉండిపోయారండి కేక్ తినిపించేందుకు. ఒకసారి రండి హరీష్ గారు ప్లీజ్, ఒకసారి.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు. చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
చెలిమిని పొందినది వెన్నెల కలగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి.
ARMusicals అంటే మా సొంత సంస్థ అనుకుంటాం ఎప్పుడు కూడా. అందుకని నాకు ఇందులో చాలా స్వతంత్రత ఉంటుంది. నాకు కావాల్సినట్టుగా నేను నేను ఎలా ఉన్నా కూడా వాళ్ళు అడ్జస్ట్ అయిపోతున్నారు. నాకు కొంచెం తొందర ఎక్కువ, కొంచెం ప్రథమ కోపం ఉంది, దానివల్ల కొంచెం బాధ పెడతాను వీళ్ళని. కానీ నేనే సర్దుకుంటాను, తర్వాత నేనే తెలుసుకుంటాను. దాన్ని నన్ను సభాముఖంగా నేను వాళ్ళకి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. చేసిన తప్పు ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా ఒప్పుకుంటే అది అది చాలా మంచిది. అది అది జీవితంలో పైకి రావచ్చు. అది అందుకని ఇంత ఘనంగా నాకు పుట్టినరోజు జరుపుతున్నారని చెప్పి నాకు చెప్పడానికి కూడా మాట రావట్లేదు. అది నిజంగానే నేను పా మాటల మనిషిని కానీ పాటల మనిషిని. సో చాలా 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 thanks మా అరుణకి, రాముకి, నా తోటి కళ మా గాయని గాయకులందరికీ కూడా, వచ్చిన ప్రేక్షకులకు కూడా, వచ్చిన మా మురళీ మోహనుడికి అయితే ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన నిన్ననే చెప్పేశాడు నాకు. నిన్న నేను ఇక్కడికి వచ్చాను ఏదో పని మీద వస్తే ఆయన పాపం నిన్ననే అడ్వాన్స్గా నాకు చెప్పేశారు. So I thank you one and all, everybody. I love you all, I love you all. I keep on I keep on my presence in the A R M forever, ever and ever. Thank you, thank you, thank you so much all. Thank you.
Thank you so much మామ. Part of the family. ఏది జరిగినా అది మంచి అయినా చెడైనా కోపమైనా సంతోషమైనా అంతా మనమే మనమే కలిసి చేసుకుంటాం. నిజంగా మేము అయితే చాలా అదృష్టవంతులు అండి. We are blessed అంతే, ఎందుకంటే ఇటువంటి ఫ్యామిలీ దొరకడం. Thank you so much sir. ఎంత అడ్జస్ట్మెంట్స్ అంటే ఏం లేదు, అంత ఒక చెప్పాను, ఎప్పుడు చెప్పాను నేను, ఒక ఫ్యామిలీ ఫంక్షన్ పెట్టుకుంటే లోటుపాట్లు ఉంటాయి, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటారు, అల్టిమేట్గా కార్యక్రమం అయితే సాగిపోతుంది, సక్సెస్ అవుతుంది. అందరి ప్రేమను అలాగే చొరగొన్నాం, మీ అందరి అభిమానం ఆదరణ దాంతో కలిపి thank you so much sir. మా మామకి మరొక్క మారు జన్మదిన శుభాకాంక్షలు. Thank you all. ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. ఇంకా ముఖ్యంగా మామగారి బర్త్డేకి ఎంతో శ్రమ కోర్చి వచ్చిన రాఘవాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే మా కే రాజు గారికి, అలాగే మా గాయని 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 గాయకులందరికీ, వినోద్ గౌడ్ గారికి, ఇంకా మా మిత్రులు ఉన్నారు అంటే కళ్ళతోనే సంతోషం వ్యక్తపరుస్తారు వాళ్ళు. వాళ్ళ పేర్లు కూడా నాకు కొన్ని కొన్ని కొంతమందికి తెలియదు. ఎంత అభిమానం అంటే ప్రోగ్రామ్ ఉందంటే ఎక్కడి నుంచైనా వచ్చేస్తారు వీళ్ళందరూ. అందరికండి, మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోలా అనుకోవద్దు, పేరు చెప్పలేకపోతున్నాను. Thank you so much అందరికీ అందరికీ. అమ్మ మీకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you so much మా. Love you all, love you all, love you.